కొంచెం కిందకి లాగమ్మా.
ఆన్ అయిందా?
ఆ,
ఆన్.
రాలేదు అప్డేట్. హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి కొన్ని టాప్స్ చూపిస్తానండి, అది కూడా ఆఫర్లో, క్రిస్మస్కే ఆఫర్లో టాప్స్ ఇవ్వాలని.
హాయ్ మేడం.
హాయ్ అండి. అయితే ప్రతిదీ కొలత వేయక్కర్లేదు. ఇది వచ్చేసరికి ఫార్టీ, పొడవు వచ్చేసరికి ఫార్టీ టూ వస్తుందండి. యాక్చువల్గా మేము టాప్స్ ఎందుకు పెట్టట్లేదు అంటే ఇట్లా కొలతలు చెప్పాల్సి వస్తుందండి, అందుకే పెట్టట్లేదు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఈ టా ఈ టాప్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ మ్యామ్. దీనికి లెగ్గిన్ కూడా ఫ్రీగా ఇస్తాను. క్రిస్మస్కి ఇదే ఆఫరు. అండ్ ఇది వచ్చేసరికి పొడవు వచ్చేసరికి ఫార్టీ టూ అండి, వెడల్పు వచ్చేసరికి ఫార్టీ. ఓకేనా? ఎక్సెల్ అండి ఇది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇవాళ ఆఫర్ ఏంటి అంటే ఒక టాప్ కొంటే ఒక లెగ్గిన్ ఫ్రీ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నా కూడా వన్ లైక్ చేయలేదండి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి.
చేసేసి
లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి.
కాస్ట్ చెప్పు.
ఇది వచ్చేసరికి ఫార్టీ టూ ఉంటుందండి, వెడల్పు ఫార్టీ టూ దాకా ఉంటుంది.
ఎక్సెల్.
ఎక్సెల్ అండి ఇది. ఇది కూడా అంతేనండి, ఫార్టీ ఫార్టీ టూ అనమాట. అంతేనండి, ఫార్టీ ఫార్టీ టూ. ఇదంతా కూడా అద్దాలు. ఓకే, చిన్న వర్క్ లాగా ఇచ్చాడు. ఇది చూసారా, three by fourth hands, three fifty legging free వస్తుందండి దీనికి. ఓకేనా? బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ కంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఐటమ్ అయితే బాగుంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ మ్యామ్. మీకు కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ మ్యామ్, లైక్ చేయండి మ్యామ్. లైవ్లో ఎంతమంది ఉన్నారో చూడండి, చూసి లైక్ చేయండి మ్యామ్.
ఇది ఇది వచ్చేసరికి ఫార్టీ టూ వెడల్పు వస్తుందండి. ఈ పొడవు వచ్చి ఫార్టీ ఫోర్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఓకేనా? దీనికి లెగ్గిన్ ఇస్తానండి. ఎక్సెల్కి అయితే ఎక్సెల్ ఇస్తాను, డబుల్ ఎక్సెల్కి అయితే డబుల్ ఎక్సెల్ ఇస్తానండి టాప్స్కి. ఓకేనా? మీకు ఇంతకంటే ఏం కావాలి? చాలా బాగుంటాయండి టాప్స్. ఇలా చూడండి, ఇట్లా ఇమ్ము కూడా చాలా పెద్దది ఇస్తాడు. ఓకేనా?
ఇట్లా పెట్టి
వెడల్పు పోదు. ఇదిగోండి కొలత వేసి చూపించానుగా. ఫార్టీ ఫోర్ వస్తుంది. ఇది ఫార్టీ టూ వెడల్పు, ఫార్టీ ఫోర్ వచ్చేసరికి టాప్ అండి. ఓకేనా? నేను కొలతలు కూడా చెప్తున్నాను ఈసారి టేప్ దగ్గర పెట్టుకొని. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎంతమంది ఉన్నారు లైవ్లో?
కానీ ఒక్కళ్ళు కూడా లైక్.
లైక్ ఒకటి కూడా రాలేదా? లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. ట్వంటీ నెంబర్స్ ఉంటే వన్ లైక్ కూడా రాలేదండి. లైక్ చేయండి అండి, లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. Three fifty ma'am, legging free అండి. విమ్ము కూడా చాలా పెద్దది వస్తుందండి. ఓకేనా? అది ఒకటి విమ్ము కూడా చాలా పెద్దది వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. లెగ్గిన్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ ఇవి క్రిస్మస్కి ఆఫర్ ఇస్తున్నామండి. మీ లేకపోతే మేము టాపే త్రీ ఎయిటీ ఫోర్ హండ్రెడ్ అమ్మిన టాప్స్ అండి ఇవి. ఓకేనా? సేమ్ డిజైనే, కలర్ మార్పు. విమ్ము కానీ శారీ టాప్ కానీ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంటుందండి. క్లాత్ కూడా బాగుంటుంది.
Hi ma'am.
హాయ్ అండి, లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, లైక్ చేయండి మ్యామ్. అంటే ఫోన్ లైక్ చేయండి అండి, లైక్ చేయండి అండి. బాగా వస్తుందండి విమ్ము కానీ టాప్ కానీ బాగుంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, లెగ్గిన్ కూడా ఫ్రీ వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మా. కొన్నే పెడతానండి వీడియోలో, టాప్స్ చాలా ఉన్నా కూడా కొంచెమే పెడతాను. ఓకేనా? Only three fifty ma'am, only three fifty అండి. ఈ లెంత్ వచ్చేసరికి ఫార్టీ టూ వస్తుంది, ఈ లెంత్ వచ్చేసరికి ఫార్టీ వస్తుందండి. చక్కగా సరిపోద్దండి. ఇది ఫార్టీ టూ, ఆ వెడల్పు వచ్చి ఫార్టీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్. మంచి మంచి శారీ, మంచి మంచి టాప్స్ అండి. కొంచెమే వీడియో పెడతా చూడండి.
మీరు చూపించేవి ఏ సైజ్?
ఎక్సెల్ అండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్. ఓకేనా? ఫార్టీ ఫార్టీ టూ అంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వస్తాయండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి ఇది. ఓకేనా? ఫార్టీ టూ సైజ్ వస్తుంది. ఇక్కడ ఫార్టీ ఫోర్ లెంత్ వస్తుంది అనమాట. ఓకే, బాగుంటాయండి tops. Only three fifty. Legging legging కూడా ఫ్రీ లెగ్గిన్ అనమాట మీకు. ఎక్సెల్కి అయితే ఎక్సెల్ ఇస్తాను, డబుల్ ఎక్సెల్కి అయితే డబుల్ ఎక్సెల్ లెగ్గిన్ ఇస్తానండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి అండి. లైవ్ కరెక్ట్గా టైం పెట్టట్లేదు, కుదరట్లేదండి. ఏ టైంలో కుదిరిద్దో నాకే తెలియట్లేదు. ఇవి ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి, ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి.
Double X L.
బాగుంది, టాప్ కలర్ బాగుంది అండ్ డిజైన్ బాగుంది, క్లాత్ కూడా బాగుంటుందండి. ఓకేనా? త్రీ బై ఫోర్త్ నేను చూపించిన అన్ని three by fourth.
Shipping ma'am, shipping.
Shipping వచ్చేసరికి సిక్స్ రూపీస్ అండి. రెండు డ్రెస్సులు పెట్టుకున్నా సిక్స్టీ. బాగున్నాయండి. త్రీ ఫిఫ్టీ కంటే చాలా అంతకంటే రాదండి ఇది. మేము నాలుగు వందలు మూడు వందల ఎనభై రూపాయలు, నాలుగు వందల యాభై అలా అమ్మిన టాప్స్ ఇవన్నీ కూడా. ఓకేనా? ఇది ఎక్సెల్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది ఒక న్యూ కలెక్షన్ అండి, బాగుంది. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్, మోస్ట్లీ బాగా ట్రెండ్ అవుతుందండి. ఓకేనా? మంచి బొంగపూ రంగు అండి, పర్పుల్ కలర్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవి డ్యామేజ్ కాండి, ఫ్రెష్లు. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదంతా క్రషింగ్ అండి. క్రషింగ్ అయినా కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది అండ్ బార్డర్ కానీ చాలా బాగుంటుందండి శారీ కడితే. యామ్ని యామ్ని లైవ్లో ఉన్న వాళ్ళందరికీ లై లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మ్యామ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు అండి, భలే ఉంది కదా, మంచి పర్పుల్ కలర్ అండ్ సంపంగి కలర్ బార్డర్. నిన్న పెట్టినవి వచ్చేసరికి మధ్యలో వీవింగ్ ఉందండి, దీనికి వీవింగ్ ఉండదు. శారీ మొత్తం కూడా బుట్టిది, బాగుంది, ఎనీ టైం కట్టచ్చు, బాగుందండి. నిన్నటి కూడా చాలా బాగా తీసుకున్నారు, కొన్నే ఉన్నాయి అవి. శారీ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుందని చూపించడానికేనండి ఇలా ఓపెన్ చేస్తుంది. డ్యామేజ్ ఏమీ ఉండదు. బార్డర్ కనపడుతుందమ్మా ఫోన్లో చూడు నీట్గా. ఇది బ్లౌజ్ అండి, ఫ్యామిలీ స్లేట్ దాని కింద ఉంది, బుక్ కింద. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఎవరికైనా పెట్టాలన్నా కూడా చక్కగా పెట్టచ్చు, ఫ్రీ షిప్పింగే. నెక్స్ట్ లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉందండి. ఓకేనా? ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్కి ఇటుకర రంగు కలర్ బార్డర్ చాలా బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా. ఇది బ్లౌజ్ అండి, రన్నింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. రన్నింగ్లో ఇలాగే పెద్ద డిజైన్ కదా ఇది, ఇది చిన్న డిజైన్ ఇచ్చాడండి. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే,
నైస్ అండి.
సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ చూపించాను మ్యామ్ టాప్స్. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. యాస్టీజ్ ఇలాగే వస్తుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ.
చాలా బాగుంది. Only six fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. బార్డర్ అంతా కూడా చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఇది అంతా సిల్క్ శారీస్ పళ్ళు అండి, చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఓకేనా, సిమెంట్ కలరు అండ్ బార్డర్ అంతా కూడా మనకి సంపంగి అదేంటి మస్టర్డ్ ఎల్లోతో వచ్చింది. డిజిటల్ డిజైన్ అండి శారీ మొత్తం కూడా. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి మంచి కలెక్షను మిస్ అవ్వద్దు. నో ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, చక్కగా బడ్జెట్ రేట్లో తక్కువగా చీరలన్నీ మంచి మంచి వస్తాయి, మిస్ అవ్వద్దండి. పళ్ళు చాలా బాగుంది కదా, పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇలా ఇది బ్లౌజ్ అండి. Only six fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓకేనా, సిల్క్ శారీస్ తీసుకో.
వీడియో.
ఐదుగురున్నారు, ఐదుగురున్నారు. ఓకే మ్యామ్, thank you అండి.
Yeah, yeah.